ఏలూరులో తూర్పు వీధి జనంతో జాతర తేదీ ఖరారైనప్పటి నుండి ఇప్పటిదాకా ప్రతి విషయంలోనూ ప్రతి కార్యక్రమంలోనూ అమ్మవారి కుటుంబ సభ్యులైన తమ కమిటీలో ఉన్న పేరు పేరున ప్రతి ఒక్కరూ శ్రమించి ఈ జనంతో జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తూర్పు వీధి కొలుపుల కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ పేర్కొన్నారు. మంగళవారం తూర్పు వీధి గంగానమ్మ ఆలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాకుంభం కార్యక్రమంతో పాటు కొర్లబండి ఊరేగింపు కార్యక్రమాన్ని అశేష జనం పాల్గొని విజయవంతం చేశారని, సుమారు తొంభై వేల నుండి లక్ష వరకు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రముఖ పండితుల సూచనలు సలహాలు మేరకు ప్రారంభ దశ నుండి తుది దశ వరకు వారి ఆదేశాలతో ఎక్కడా ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా అమ్మవార్లకు పూజా కార్యక్రమాలు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ నిర్వహించామన్నారు. ముడుపు కట్టినప్పుడు కుండలో వేసే పదార్థాలతో పాటు కొబ్బరికాయ వేయడం జరుగుతుందని, ఆ కొబ్బరికాయ దరిదాపుగా మూడు నెలలు కావస్తున్న కొర్లబండి చివర ముడుపు విప్పిన కొబ్బరికాయ కనీసం చెక్కు చెదరలేదని, దానికి భక్తి శ్రద్ధలతో పూజలు చేయడమే నిదర్శనమని అన్నారు. అలాగే ఇదే స్ఫూర్తితో ఆలయ అభివృద్ధితో పాటు ఈ జాతర మహోత్సవాలను కమిటీల్లో కాకుండా అమ్మవారి కుటుంబ సభ్యుల్లాగా సమిష్టి కృషితో కార్యక్రమాలను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొంటూ, ఈ జాతర మహోత్సవం ఎంతటి ఘనంగా జరగడం పూర్తి సంతృప్తినిచ్చిందని, అలాగే Eluru M L A Badeti Chanti, collector Vetriselvi, I G Ashok Kumar, S P Pratap శివకిషోర్లు ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేస్తూ తగు సూచనలు చేశారని పేర్కొన్నారు. మరియు ప్రభుత్వ అధికారులు, పోలీస్ కార్పొరేషన్ మరియు సత్యసాయి సేవా సంస్థలు, సిఆర్ఆర్ ఎన్సీసీ విద్యార్థులు, తమ వాలంటీర్లు అందరూ ఈ జాతర మహోత్సవంలో భాగస్వాములయ్యారని వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు భానుప్రకాష్ పేర్కొన్నారు.
దేవాలయం యొక్క చరిత్ర చెప్పాలంటే ఎంతో ఘన చరిత్ర ఉన్నది, అతి ప్రాచీనమైనది. ఒక నూట అరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఉన్న ఈ ఈ గుడి ఇప్పుడు జాతర మహోత్సవాలు జరపటానికి గత ఏడెనిమిది నెలల నుండి కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఇది చేసి నెలకొక కార్యక్రమం చేసి తెలుసుకుని ఈ గుడి పరిధిలో ఉన్న అమ్మవారి గుళ్ళు అమ్మవారి సేవకులతో సమావేశపరిచి ఒక అవగాహన సదస్సు నిర్వహించి అలాగే అసలు జాతర చేయాలా వద్దా అనేటువంటిది కూడా ప్రజల నుండి ఒపీనియన్ తీసుకోవటంలో కొంత చేసి మేము ఈ జాతర తేదీలు ప్రకటించడం అయినది. మనం అక్టోబర్ ముప్పై ఒకటిన ముడుపు కట్టాము. నిన్నటి రోజుకి ఎనభై ఏడు రోజులైంది. ఆ ఎనభై ఏడు రోజుల్లో కూడా ఆ ముడుపు కట్టడంలో చేర్చిన వస్తువుల్లో ఒక కొబ్బరికాయ ఉంచడం జరుగుతుంది. ఆ ఆ ముడుపు కట్టే దాంట్లో ఆ యొక్క ముడుపు కట్టిన దాంట్లో బియ్యం, అన్నం, పాయసం ఇలా రకరకాల పదార్థాలతో మధ్యలో కొబ్బరికాయ ఉంచడం జరుగుతుంది. నిన్న ముడుపు యొక్క తీసి ఆ పొలిమేరలో అదంతా చేసినాక పూజాధికారులు చేసినాక దాంట్లో కొబ్బరికాయ తీసి కొట్టి అందరూ పలహారం జరిగి జరగటంతో ముగిస్తుంది ఈ జాతర ఉత్సవం. ఆ యొక్క కొబ్బరికాయ కొట్టినప్పుడు అది విచిత్రంగా ఒక రకమైన వెలుగుగా అందరికీ ప్రదర్శించడం జరుగుతుంది. ఫోటోలు తీసి అందరికీ కూడా తీసుకున్నారు రకరకాలుగా. ఆ యొక్క కొబ్బరికాయ యొక్క ప్రసాదం అందరూ వినియోగించి ఆ యొక్క కొబ్బరికాయ నిదర్శనం అనేటువంటిది అందరూ ఈ యొక్క పండితులు కానీ చరిత్ర తెలిసిన వారు కానీ ఇంత ఇదిగా ఉంది అంటే మన అమ్మవారికి ఎంతో సేవ చేసిన భాగ్యం మనకు కలగటంలో అందరూ బాగా భాగస్వాములు పంచుకోవటం అనేటువంటిది చాలా నాకు సంతోషకరమైన విషయం అనిపించింది. జిల్లా ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడూ కూడా ఏం కావాలి, ఏం సర్వీసెస్ కావాలి అని భాను అని ఎమ్మెల్యే గారు అడగటం, వారి సూచనలు, అలాగే కలెక్టరేట్లో ఎస్పీలో ఆఫీస్లో మీటింగులు పెట్టి చిన్న చిన్న మార్పులతో పెద్ద మార్పు వస్తుంది అనే దాని మీద మేము కూడా అర్థం చేసుకుని చాలా ఈ దడులు కట్టడం ఈ యొక్క దాంట్లో మా యొక్క కమిటీ వారు చాలా శ్రద్ధ వహించి ఇవాళ దడులతోనే మేము ఇరవై ఐదవ తారీఖున కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించటానికి ఈ దడులు ఇలా కట్టడం అనేటువంటిది చాలా చరిత్రాత్మకంగా చేశారు అని పోలీసు వారే మాకు కితాబు ఇచ్చారు, ఇంత మేనేజ్మెంట్ ఇంత పక్కాగా ఉందని. ఆ విషయంలో ఇరవై ఐదో తారీఖున సహకరించిన సాయి సేవా సంస్థలో సర్ సిఆర్ రెడ్డి కాలేజీ సిబ్బంది, sir C R Reddy college N C C విభాగం విద్యార్థులు, ఇంకా మా యొక్క దేవాలయం కుటుంబ సభ్యులు, ఇగో వీళ్ళందరూ ఉన్నారు. దీంట్లో ఒక ఆయన అయితే కింద జాతర నుండి ఇప్పటి వరకు కూడా చెప్పులు వేసుకోకుండా వారు దైనందిన కార్యక్రమంలో పాల్గొంటా, మొన్నే తెలిసింది ఈ ఏడేళ్ళు కూడా చెప్పులు వేసుకోలేదండి అని అంటే నిన్నే చెప్పా, ఏమండి చెప్పులు వేసుకోండి ఏదైనా మీ వయసు రీత్యా ఇదవుతుందని. అలా ఈ ఈ యొక్క దేవాలయంతో ప్రతి వాళ్ళు అనుబంధం పెంచుకుని ప్రతి వాళ్ళు సర్వీసు చేయటంలో ప్రథమంగా ఈ దేవాలయం కుటుంబ సభ్యులు ఇలా చేయటం అనేటువంటిది వాళ్ళే క్రియాపాత్ర. తర్వాత ప్రతి గవర్నమెంట్ సంస్థలో పోలీసు వారు కానీ, రెవెన్యూ వారు కానీ, హెల్త్ సిబ్బంది కానీ వారి వారి డ్యూటీలు వారు చక్కగా నిర్వహించి మాకు ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క మొన్నే మీటింగ్లో మా యొక్క గుడి సేవకులకు కానీ, మా గుడి సేవకులు అనే కన్నా గుడి అమ్మవారు కుటుంబీకులు అంటాం మంచిదనిపించి ఇలా అనుబంధం పెంచుకోండి, ఏదైనా చిన్న చిన్న సంఘటనలు జరిగినా ఎటువంటి పెట్టుకోమాకండి, నెలకోసారో రెండు నెలలకోసారో మీ ఇష్టం, రండి, నవ్వుకుంటా కొన్ని కొన్ని విషయాలు పంచుకుంటా వెళ్ళొచ్చు, మన యొక్క లైఫ్లో ఇలాగే ఉందాం, మన ఆరోగ్యం బాగున్నంతసేపు అనేటువంటిది మేము మాట్లాడుకోవటం జరిగింది. ఆ వాతావరణంలో ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు ముందు అందరూ కూడా ఈ సేవ చేయటంలో ప్రథమంగా ఈ యొక్క కార్యకర్తలు ఈ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వ సంస్థలు అంటే ఇంకా అన్ని సంస్థలు కూడా దీంట్లో పాల్గొనటం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా బాగా జరిగింది. డిజిటల్ మీడియా వారికి, అలాగే విన్ టేబుల్ విన్ కేబుల్ రాజు గారికి, ఏసీటీ ముందు ఏసీటీ టీవీ వారు నిన్న చేసిన పాత్ర లింక్ ఇచ్చి, అలాగే ప్రతి సెంటర్లోనూ స్క్రీన్లు ఆరు స్క్రీన్లు పెట్టడం జరిగింది. ఈ తూర్పు వీధి పరిధిలో అందరూ ఆ వీక్షణాలు చేసి చాలా మాకు సహకరించి జనాలందరూ కూడా అక్కడ ఉండి ఆ వీక్షణ చేయటం వల్ల రద్దీ జరిగింది. నిన్నైతే రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల మంది ఈ జాతర తూర్పు వీధి కొర్లబండి గురించి ఎంతో ఆతృతతో మా కుటుంబీకులు కానీ బయట నిన్న ఆస్ట్రేలియా నుండి ఒక ఆమె వచ్చారు. ఏంటి జాతర వచ్చారా మీరు, టూరిస్ట్ పని మీద వచ్చారా అనేటువంటిది కూడా అడిగాం. కాదు, ఇలా జాతర గురించి ఆస్ట్రేలియాలో మా ఇంటి ఏరియాలో ఉన్న ఇండియన్ పీపుల్ ఇండియన్ పీపుల్ చెప్తే అసలు ఏలూరు లీడ్ వచ్చి వారికి కూడా మా హోటల్లోనే బస చేయించడం జరిగింది. అలా తెలుసుకుని ఎవరికాళ్ళు తెలుసుకుని రావటంలో నిన్న చాలా రద్దీ ఏర్పడిపోయి చాలా ముందు చిన్నపిల్లల్ని తీసుకొస్తే నేను మొత్తం లాగి మీరమ్మ వెనక్కుండండి అని నేనే స్వయంగా వాళ్ళందరికీ విన్నవించుకుని ఎటువంటి కోపతాపాలు లేకుండా చేసుకుని విసుగుదల ప్రదర్శించకుండా అందరం చేసాము. దీంట్లో పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేయటానికి అమ్మవారు కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని మేము కోరుకుంటాం.